హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను ఈరోజు అయితే పాపకి తలకి కొంచెం హెయిర్ ప్యాక్ వేసి సాంబ్రాణి పొగ అయితే పెట్టాను. సో సడన్గా ఎందుకంటే మామూలుగా ఎవ్రీ వీక్ కూడాను పిల్లలిద్దరికీ కూడాను సాంబ్రాణి పొగ అయితే తలకు వేస్తాను. సో తలకి ఈరోజు పొగ వేయాలని డిసైడ్ అయిన తర్వాత హెడ్ బాత్ అయితే చేశాను. కానీ చూస్తే ధూపం కప్స్ అయితే అయిపోయాయండి. సాంబ్రాణి ధూప్ కప్స్ అయిపోయాయి. ఇట్లా ధూప్ స్టిక్తోనే చేస్తున్నాను. ఏం లేదండి, మా పాపకి ఈ మధ్యన కొంచెం హెల్త్ బాగోక 1 వీక్ 10 డేస్ వరకు అయితే హెడ్ బాత్ కాదు, మామూలు నార్మల్ బాత్ కూడా చేయలేదు. సో నార్మల్గా ఒంటికి ఆయిల్ రాసి ఒళ్ళు తుడిచేస్తున్నాను. బట్ 10 డేస్ దాటింది కదా, సో ఈరోజు చేద్దామని చెప్పి ఒంటికి కొంచెం నలుగు పెట్టాను. ఒళ్ళంతా మట్టి పట్టేసిందండి. హాస్పిటల్లో ఒక 3 డేస్ ఉంది కదా, మొత్తం ఆ మట్టి మొత్తం డస్ట్ అంతా చేరిపోయింది ఒళ్ళు, హెయిర్ కూడాను. హెయిర్ చూస్తే ఇంకా నేను అసలు అన్బిలీవబుల్ అండి, అంత డాండ్రఫ్ అయితే చేరిపోయింది. అక్కడ పిల్లోస్ మీద పడుకోవడం, తర్వాత ఇంటికి వచ్చి ఇంకా ఆడుకోవడం, సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఫుల్ డాండ్రఫ్ అయితే చేరిపోయింది. ఈరోజు ఆయిల్ రాద్దామని ఇట్లా పాప హెడ్ అయితే చూస్తే నేను షాకింగ్ అనమాట. ఇంకా పెద్దవాళ్ళకిలాగే తనకు చూసారు కదా, హెయిర్ అయితే అస్సలు లేదు. రీసెంట్గా గుండె అయితే చేయించాము. ఇలా హెడ్ షేవ్ చేసాం కదా, ఏముంటుందిలే డస్ట్ అనుకున్నాను. బట్ ఈరోజు చూస్తే షాకింగ్ అండి, చాలా డాండ్రఫ్ అయితే చేరిపోయింది. ఈ 10 డేస్ కూడాను బాడీకి వేడంతా లాగాలని చెప్పి బయటికి లాగేసేయాలని చెప్పి ఆముదం అయితే పెట్టాను. సో ఆముదం అయితే పెట్టాను, మంచిదని పెట్టాను. బట్ అది ఏమైందంటే ఈ కంటిన్యూస్గా ఆముదం పెట్టడం వల్ల ఫంగస్ కొంచెం హెడ్ మీద ఏదైతే ఉందో అది ఇంకా ఇంక్రీజ్ అయిపోయిందనమాట. హెయిర్ మీద డాండ్రఫ్ అనేది ఫంగస్ కదా, ఫంగస్కి ఫుడ్ లాంటిది అనమాట ఆయిల్ అని. ఎప్పుడైతే ఫంగస్ లైట్గా ఉందో మనం ఆముదం పెట్టంగానే అది కంప్లీట్గా ఇంక్రీజ్ అయిపోతుంది. సో దీన్ని బట్టి నా అడ్వైజ్ ఏంటి అంటే, మీరు ఒకవేళ పిల్లలకి ఆయిలింగ్ కానీ మనకి ఆయిలింగ్ కానీ చెయ్యాలి అంటే 3 డేస్ కంపల్సరీ వాష్ చేసేయాలండి. సో ఆముదం కానీ నార్మల్ ఆయిల్ కానీ హెయిర్ మీద ఎప్పుడు కంటిన్యూస్గా ఉండకూడదు. 3 డేస్కి ఒకసారి వాష్ చేస్తూ ఉంటే మళ్ళీ మనం హెయిర్ ప్యాక్ ఏదైనా పెట్టుకోవాలి, లైక్ మెంతులు కానీ ఇట్లా రైస్ ఫ్లోర్ కానీ ఇలా పెట్టుకుంటే వస్తుంది.